సజ్జు చీరలు పంపించినందుకు పెద్ద thanks నా తరఫున, మీ పిన్ని తరఫున. రెండు పెద్ద thanks. India నుంచి మాత్రలు తెచ్చుకోవచ్చండి, ఎటువంటి ఆక్షేపణ. నీకు కూడా నాగేశ్వరి పెద్ద thanks. చెప్తే నమ్మరు మీరు అసలు, పచ్చడి మా అక్క కూడా చేసింది చూడు. వివరాలు చెప్పు దాని గురించి, ఎలా దాని ప్రాసెస్ ఏమేం చేసావు? చిన్న బొమ్మ పడిపోతుంది చూడు, ఈ మాదిరి.
అలాగే బాగుంది.
ఎందుకో తెలియలా. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ ఫ్రైడే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? మాకేమో వచ్చేసింది నా ఫోన్కి, ఏమైందో అర్థం కాల నాకైతే. ఈరోజు మన వీడియో వచ్చేసి మాకు ఇండియా నుంచి పార్సల్ అయితే వచ్చింది. ఏమేమి వచ్చింది, ఎవరు తీసుకొని వచ్చినారు చూద్దామా? వెళ్తున్నా చూడటానికి, రండి మీకు కూడా చూపిస్తా. మా అక్క ఈరోజు ఫ్రైడే స్పెషల్ మా అక్క చేస్తుంది, ఏం చేస్తుందో కూడా చూస్తారు. వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. మా అక్క ఏం చేస్తుందో కిచెన్లో. మా నాగేంద్ర, మా అక్క కొడుకు, మా అక్క కొడుకు ఇంటికాడ నుంచి వచ్చాడనమాట నిన్ననే. అప్పుడు సాఫర్ పోయి ఇప్పుడు వచ్చాడనమాట సూన్ వీసా మీద. ఎలా జరిగింది నాగేంద్ర జర్నీ? అట్లా కాదులే నాగేంద్ర, ఎలా వివరాలు చెప్పు దాని గురించి, ఎలా దాని ప్రాసెస్ ఏమేం చేసావు మీ? అండ్ మా ఇది మామూలు వీసా కాదు, మా వీసా వచ్చిందిట క్రోగడ. అంటే ఎయిర్పోర్ట్లో ఎలా?
ఎయిర్పోర్ట్ ఖాదిమా వాళ్ళు ఆపేస్తాను, షూన్ వాళ్ళు పంపించేస్తాను.
అంటే కువైట్ వాళ్ళు వచ్చేంత వరకు ఖాదిమా వాళ్ళు అక్కడ పెడతారు, షూన్ వాళ్ళు అయితే అవసరం లే, డైరెక్ట్గా వచ్చేయచ్చు. అదే అట్లాంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ కొంతమందికి ఉపయోగపడుతుంది.
నాకన్నా లక్షల మంది వచ్చింటారు.
అంతలే, నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది తెలియని వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం. నాగేంద్ర అస్సలు సపోర్ట్ చేయడు వాళ్ళ పిన్ని, చిన్న వాళ్ళ పిన్నికి చిన్నమ్మ చిన్నమ్మ అని మాత్రం పిలుస్తూ ఉంటాడు అంతే. మా అక్క పొద్దున్నే వచ్చి వంట చేసింది వాళ్ళ కొడుకు కోసము. నీకోసమే నాగేంద్ర, మీ అమ్మ ఎన్నో రోజుల తర్వాత, నెలల తర్వాత శుక్రవారం పొద్దున్నే వచ్చి వంట చేసింది. లేకంటే నా దుంప తెంపుతారు శుక్రవారం కూడా నేనే. అబ్బా, మిగతా రోజులు ఎవరు చేస్తున్నారమ్మా? మిగతా రోజులు ఎవరు మే? మిగతా రోజులు చేసేది ఎవరు మే? ఇది కూడా చెప్పాలి కదా మే. కుప్పలు కుప్పలు వేస్తుంటారు దాంట్లో, ఎట్లా తింటారు?
అంతే.
ఎంత దారుణంగా మాట్లాడతారంటే.
తినేసిపోతాం.
కొంచెం తినడం రాదు, ఒక డబ్బా ఎత్తుకొని.
చిన్న డబ్బాలో పచ్చడి బిర్యానీ చెప్తే నమ్మరు మీరు అసలు. పచ్చడి మా అక్క కూడా చేసింది చూడు. నేను చెప్తే ఈ ఇట్లాంటి కాంబినేషన్ మహానుభావులు తింటారంట, మీరు తింటున్నారు అని ఎగతాళి చేస్తున్నారు.
ఎప్పుడైనా ఒక్కసారైనా చేసుకుని తింటే వాళ్ళకు తెలుస్తుంది.
కానీ బిర్యానీ లేకి మాత్రమే, బిర్యానీ లేకి ఈ పచ్చడి.
దీంట్లో వేసేస్తాను, తినేస్తావు అంతే నువ్వు కూడాను.
తిన్నాం, ఎవరు వద్దంటారు, తినేస్తే పోతుంది.
తీసుకొని ఎత్తుకొని పోతుంది పైకి అంతే. మనకు ఒక డబ్బా చిన్న.
మా ఇంట్లో బిర్యానీ చేస్తే ఖచ్చితంగా పచ్చడే చేస్తారనమాట. అది కూడా అల్లము, పుదీనా, కొత్తిమీర, కొంచెం కొబ్బరి, చింతపండు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అవే కదా, అన్నీ వేసి బాగా నూనెలో వేయించి పచ్చడి చేస్తారనమాట. అదే బిర్యానీలోకి కూర. మేము దాల్చాలు, పులుసులు తినం కదా, అందుకు. అసలు నమ్మరు నాగేంద్ర, నేను ఏదన్నా చెప్తే. ఎందుకయ్యమ్మా?
ఒకసారి చేసుకొని తిని ఆ తర్వాత.
అలా ఇప్పుడు చూసారు కదా, మా అక్క కూడా అదే చేస్తుంది. మేము ఎప్పుడు చేసినా అదే కూర చేస్తాం బిర్యానీలకి.
మటన్ బిర్యానీ అయితే కదా,
ఉత్త పచ్చిమిరపకాయలు, చింతపండు వేసి, టమాటా పచ్చియే ఏంచకుండా అది దంచుకుంటే కన్నా మటన్ బిర్యానీలోకి
భలే టేస్ట్.
వేరే లెవెల్ టేస్ట్.
దాంట్లో పనికిరాదు మళ్ళీ.
మా అక్క పొద్దున్న బిర్యానీ పెట్టిందంట, తిందాం రండి.
ముందు పడి పోతా అంటున్నా.
మనమే ఎరగొట్టి ఉండేది ఎంత.
చూడు దుర్గా, ఏమేమి తెచ్చినాడు మన పార్సల్.
రాగి పందులు, రాగి ముద్దలు, అన్నీ మీకే మరి. ఆ దిల్పసంద్ నేను ఎత్తుకొచ్చిన అయితే తింటారు. తినలేదు.
ఆడ పెట్టవలసినావంట, ఇంట్లో దిల్పసంద్ పెట్టవలసినావంట.
ఆయన నాగేశ్వర
పాడు లేదక్క, నాకన్నా చెప్పాలి.
నాకు చూడండి, ఇవన్నీ ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఇంటికాడ గవర్నమెంట్ తరఫున ఇస్తారనమాట.
ఇంట్లో అంతా అక్క, ఇది ఇంట్లో అంటావా?
మనకి ఇండియాలో గవర్నమెంట్ వాళ్ళు ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఇస్తారు ఇవి అటుకులు. అంటే మా కోడలు ప్రెగ్నెన్సీ ఉందన్నమాట, ఆ అమ్మాయికి ఇచ్చారు ఇవన్నీ. కోడలు కాదు, వాళ్ళ కోడలు అనమాట.
నచ్చదా ఈమెకి?
అమ్మాయి ప్రెగ్నెన్సీతో ఉందని ఇవన్నీ ఇచ్చారనమాట గవర్నమెంట్ తరఫున. ఆ పిల్ల నాకు దండిగా ఉండాయి అని చెప్పి మాకు ఇచ్చి పంపిందనమాట. ఒకటి కేజీ ప్యాకెట్ ఇది అటుకులు. రాగి పిండి కూడా సేమ్ అదే, మంచి క్వాలిటీ ఉందంట రాగి పిండి అయితే. 2 కేజీలు రాగి పిండి, 2 కేజీలు రాగి పిండి. ఫోటో ఎత్తుకో దుర్గా.
మా అక్క ఉంటే మా అక్క పంపించేది, మా అక్క లేదు కాబట్టి ఇప్పుడు ఆయన
చెప్తా ఉండు కాకపోతే. అయితే మా అక్క ఉంటే మా అక్క పంపిస్తానంది, నాగేంద్ర వచ్చేటప్పుడు ఏమైనా పంపిస్తాను అంటానంది. కానీ మా అక్క మధ్యలోనే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది అనమాట.
ఇంకా లేదు మా అక్క కూడా.
మా అమ్మ లేదు, మా అక్క లేదు, మా నాన్న లేడు, ఎవరు లేరు.
నువ్వెవరు కొట్లాడుకుంటున్నావు?
అది మా అమ్మ కూడా.
ఇది కిడ్నీకి సంబంధించి, హార్ట్కి సంబంధించిందా?
మా అమ్మకు మానిపించినాడు.
అదే దేనికి?
అది ఏంది దానికి ఇస్తున్నా, నాకేం తెలుసు వాళ్ళు దానికి.
మామ నాకు కూడా పంపించాడు అన్నాడు చూర్ణం.
షుగర్ తెలియమే మరి చెప్తారులే వాళ్ళు, అవినాష్ నేను చెప్తాలే
ఇదేదో మందు, మా తమ్ముడు ఆయుర్వేదం డాక్టర్ అనమాట. దానికి కిడ్నీకి, షుగర్కి అన్నిటికీ పంపిస్తాడు.
కిడ్నీల కంట షుగర్ కంట ఇట్లాంటివి
ఇది మా అక్క కోసం అయితే పంపించాడు అనమాట. మా నాగేంద్ర వాళ్ళ చిన్నమ్మ కోసం, వాళ్ళ అమ్మ కోసము ఎంతో ప్రేమతో ఇండియా నుంచి దిల్ పసంద్ అయితే తెచ్చినాడు చూడండి. ఇదేంది నాగేంద్ర ఆ మాత్రలు చూడు ఇలా అయిపోయినాయి. ఇండియా నుంచి మాత్రలు తెచ్చుకోవచ్చండి, ఎటువంటి ఆక్షేపణ. కాకపోతే అందులో స్లిప్పులు ఉండాలి. అంటే ఈ మాత్రలు దేనికి వాడుతున్నాము, ఎందుకు అనేది స్లిప్పులు అయితే ఉండాలి. తెచ్చిలో నాగేంద్ర లోపల
కానీ ఏం పట్టుకోవాలని పంపించేసినారు.
ఏం పట్టుకోరు, కానీ మాత్రలు మనం ఎందుకు వాడుతున్నాము అనేది కొంచెం స్లిప్పులు ఉంటే కన్నా బాగుంటుంది. ఇదిగోండి ఇలాగా ఇలా ఉంటే ఒకవేళ వాళ్ళు అడిగినా కూడా మనం చూపించచ్చు, పలానా దానికి పలానా దానికి అని చూపించచ్చు అనమాట. యాడ అపోలోలో తెచ్చినా? అపోలోలో డబల్ రేటు నాగేంద్ర బయట కన్నా.
తక్కువగా బయట.
ఇయే మాత్రలు బయట తీసుకో 700 800 కంటే ఎక్కువగా. అపోలోలో ఎక్కువ డబ్బులు అవుతాయి. ఇవి ఇట్లాంటి స్లిప్పులు ఉంటే ఏం కాదనమాట. ఇవన్నీ అంటే ఇవి జలుబుకు, ఒళ్ళు నొప్పులకు, జ్వరానికి, మోకాళ్ళ నొప్పులు, పంటి నొప్పికి వాటికన్నమాట ఇవన్నీ.
అని మీరు తీసుకెళ్ళిపోయినా ఈ మాత్రం తీసుకెళ్ళేస్తున్నా.
ఇంటికాడ నుంచి
నాయన
జ్వరానికి ఇట్లాంటి మాత్రలు ఎందుకు
మీరు తినండి మా నాయన, నా ప్రాణం ఎక్కడ తగ్గిపోతుంది.
ఇవి మెయిన్ ఒకటి ఉన్నాయి, చూపిస్తా ఉన్నాండి. ఈ తగలచ్చో లేదో ఏం కాదులే కానీ అయ్యప్ప స్వామి ప్రసాదం నా ఇది మళ్ళీ కొంచెం నీట్గా అయినాక ఒకసారి చూపిద్దాం. అయ్యప్ప స్వామి ప్రసాదము ప్లస్ తిరుపతి లడ్డు, ఇవి రెండు అనమాట.
లడ్డు, తిరుపతి లడ్డు.
ఇవి కొంచెం నిష్టగా ఓపెన్ చేయాలి కాబట్టి కొంచెం చేయలే అనమాట.
రేపు చేస్తాను
చేసినప్పుడు రేపా
రేపు శనివారం కదా, రేపు
ఇవి నాగేంద్ర వీటికన్నా నూనె అంటుకుని అంటే ఏం చేయలేము, అంటుకుని ఉంటే కూడా ఏం చేయలేము.
దానికోసమే గొడవలు జరిగితే పొరపాటు చేసి
బాగా కవర్లో ఉంది లోపల.
వావ్, లేదు చిక్కీలు, ఇది కూడా గవర్నమెంట్ తరఫున ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఇచ్చే చిక్కీలు అనమాట. ఇప్పుడు చెప్పాను కదా, వీటితో పాటు ఇవి కూడా వచ్చింది. మా నాగేశ్వరి ఎక్కువ ఇచ్చి పంపించింది పాపం. వాళ్ళ మా అక్క కోడలు అయితే మాకు పిన్ని కూతురు కూడా అవుతుంది, అలానే మేనత్త కూతురు కూడా అవుతుంది.
ఆయమ్మే చెప్పింది నాకు.
వీళ్ళకి మేనత్త కూతురు, మాకు పిన్ని కూతురు అవుతుంది అనమాట.
అత్త ఎందుకు పంపుతాయి, ఎందుకు తీసుకుపోతుంది, వాళ్ళ లక్ష్మి ముందుకే పోతుంది, ఎందుకు పంపిస్తావా?
ఇద్దరు అక్కల కోసము, ఇద్దరు అక్కల కోసము ఇది పంపించింది అనమాట.
మా ఎంత చీరలు పంపించింది?
ఉండు లాస్ట్లో. ఇప్పుడు చూడండి మా తమ్ముడు భార్య, మా మరదలు, మరదలు కాదు, ఒక సైడ్ మరదలు, ఒక సైడ్ అక్క కూతురు. ఆ పిల్ల కూడా మా తమ్ముడు భార్య వచ్చేసి మేనరికంలో చేసుకుంది అనమాట. చీరలు అయితే పంపించింది, నాకు ఒకటి, మా అక్కకు ఒకటి. మా అమ్మ ఉంటే మా అమ్మ తీసుకునేది అనమాట సంవత్సరము. మా అమ్మ లేదు కాబట్టి ఇప్పుడు మా తమ్ముడు భార్య అయితే తీసి పంపిస్తుంది అనమాట, ఎవరైనా వచ్చినప్పుడు, లేదా మా తమ్ముడు డబ్బులైనా వేస్తాడు తీసుకోండి అని. ఇలా ఇవి రెండు సజ్జు చీరలు పంపించినందుకు పెద్ద thanks నా తరఫున, మీ పిన్ని తరఫున రెండు పెద్ద thanks.
రెండు ట్యాంక్స్.
మీ అమ్మాయి పేరు అది సజ్జు అంటాము.
సజ్జునే
ఆ అమ్మాయి అయితే పంపించింది ఇవి. ఇవి వచ్చేసి మా అక్క కోళ్ళ. నీకు కూడా నాగేశ్వరి పెద్ద thanks.
మనమరాళ్ళ వెంకటేశ్వర శారీస్
ఒక మేన, ఒక మరదలు, ఒక కోడలు అనమాట మాకు వాళ్ళిద్దరు. ఇవన్నీ ఇదైతే మా నాగేంద్ర, నీకు కూడా thanks Nagendra, మా అక్క కొడుకు.
దీనికోసం తెచ్చింది.
చూశారు కదండి, ఇవి మా పార్సిల్, మా ఇంటికాడ నుంచి వచ్చిన పార్సిల్ అనమాట. ఇవన్నీ చీరలు, అటుకులు, రాగిపిండి ఇవి మాత్రమే తెచ్చాడనమాట. ఎన్ని కేజీలు ఉంటాయి నాగేంద్ర? 3 కేజీలు ఉంటాయా?
యాభై 8 కేజీలు అన్నారు.
రే 8 కేజీలు అంటే ఎవరు నమ్మేదే?
ఇంకా అన్నీ కలిపి వెళ్ళిపోయినాయి కదా 8 కేజీలు.
ఏం లేవులేండి, 8 కేజీలు 3 కేజీలు ఉంటాయి, అంత లేదులే.
ఒక 7 కేజీలు ఉంటాయా?
ఈ ఒక్కోటి అర కేజీ, అర కేజీ, అర కేజీ ప్యాకెట్,
అయ్యే కేజీ కేజీకి కేజీ ప్యాకెట్లు, 1.5 కేజీ ప్యాకెట్లు అయ్యే.
20 కేజీలు ప్యాకెట్.
అటుకులు 1.5 కేజీ ప్యాకెట్లు.
ఎంత అన్యాయంగా మాట్లాడతాడు చూడు మా నాగేంద్ర. ఇది అండి, ఇవైతే వచ్చినాయి మాకు ఇంటికాడ నుంచి పార్సల్. చూసారు కదా, ఇవే మా ఇండియన్, మా ఇంటికాడ, మా ఇండియా నుంచి, మా ఇంట్లో నుంచి వచ్చిన పార్సల్. మన వీడియో నచ్చుతుందని అనుకుంటా. వీడియో నచ్చితే వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చేసింది. మా అక్క ఉడుకుడుగ్గా బిర్యానీ అయితే చేసింది కాబట్టి పోయి తినేస్తాం ఇంకా. బాయ్. ఇది ఈరోజు వీడియో.